డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. వ్యవసాయంలో కార్పొరేట్ల చొరబాటుకు సహకరించే నల్ల చట్టాలు రద్దు చేయాలి, ఎస్కేఎం డిమాండ్. వ్యవసాయ రంగంలోకి స్వేచ్ఛగా కార్పొరేట్లు చొరబడటానికి, మార్కెట్ను హస్తగతం చేసుకోవడానికి వీలుగా మోడీ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ చట్టాల్లో, విధానాల్లో, నిబంధనల్లో సమూల మార్పులకు తెరతీసింది. రైతుల వీరోచిత పోరాటంతో వ్యవసాయ నల్ల చట్టాలను ఉపసంహరించుకున్నట్లు నటించిన కేంద్ర బీజేపీ సర్కార్ దొడ్డిదారిలో వాటి అమలుకు విధాన రూపకల్పన చేయడాన్ని నిరసిస్తూ ఎస్కేఎం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నల్ల చట్టాల ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. అనంతరం కలెక్టరేట్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సమన్వయ సమితి నాయకులు కె సత్యబాబు, కారం వెంకటేశ్వరరావు, టి బలరాం, జి దుర్గాప్రసాద్, చెల్లిబోయిన కేశవశెట్టి తదితరులు మాట్లాడుతూ నల్ల చట్టానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, దొడ్డిదారిన మార్కెట్ యార్డులను ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు అప్పగించాలని చేసే ప్రయత్నాలను విరమించుకోవాలని, నల్ల చట్టాల వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో నిర్బంధంగా రైతు నాయకత్వం పైన పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని, రైతాగిరికి గిట్టుబాటు ధర కల్పించాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, బ్యాంకు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ ఎస్కేఎం ప్రజా సంఘాల నాయకులు చెల్లిబోయిన కేశవశెట్టి, చెల్లిబోయిన తాతారావు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం, ఏఐఎఫ్టియు నాయ నాయకులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా రైతు సంఘాల సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలని ఉపసంహరించుకోవాలి, నూతనంగా ప్రవేశపెట్టాలనేటువంటి చూస్తున్నటువంటి వ్యవసాయ మార్కెట్ చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే గతంలో జరిగినటువంటి రైతాంగ పోరాటంలో రైతులపై పెట్టినటువంటి కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలి, స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతు సంఘాల సమయ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతోంది. బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ తొంగలో తొక్కుతూ మరొకసారి రైతాంగం మీద నిర్బంధం, కార్మికుల పట్ల నిర్బంధం ప్రవేశపెట్టాలనేటువంటి ప్రయత్నం తీవ్రంగా చేస్తూ ఉంది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. రైతు సమస్యల పరిష్కారం కోసం ఆ దిశగా ఆలోచన చేయాలి. లేని పక్షంలో పోరాటాలు, ఆందోళనలు దేశవ్యాప్తంగా ఈ పాటికే జరుగుతున్నాయి. కాబట్టి బీజేపీకి తగిన బుద్ధి చెప్తారు. బీజేపీ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలని తక్షణం రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.